శక్తి.
భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో రెండో రోజు వార్షిక బ్రహ్మోత్సవాలు ఆలయంలో అంగరంగ వైభవంగా ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి, పవన్ కుమార్ల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో రెండో రోజు శనివారం శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహం మేరకు పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రెండో రోజు ప్రధాన దేవతామూర్తి అనుష్ఠానములు, పారాయణం, హోమం, బలిహరణ, విమాన గోపురం, దేవతామూర్తుల సంప్రోక్షణ, సాయంత్రం నాలుగు గంటలకు శ్రీచక్రార్చన, కళ్యాణ్ సాయి సంకీర్తన నాట్య మండలి సంకీర్తనాచార్యులు బిరుదాంకితులు జక్కిలంక రాజారావు చే హనుమాన్ చాలీసా భజనా కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు సువర్ణార్చన సమేత ఆంజనేయ స్వామికి, శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా కళ్యాణాలు జరుగుతున్నట్లు తెలిపారు. ఉమాశంకర దీక్షిత్ శర్మ పర్యవేక్షణలో పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. పదహారవ తేదీన అన్నప్రసాద వితరణ, స్వామివారి నగరోత్సవం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
పార్వతీ పరమేశ్వరో నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
స్వాహా. యజ్ఞే బృహస్పతిరుత్థామదాని సగం సగం దేవాస్తౌ మధువత్యామి మధువతిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాచం వృక్షేభ్యో శాంతి శాంతి సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద.
పవన సుతనామా ఆ ఆ ఆ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
మన విజయవాడ పాల ఫ్యాక్టరీ ఎదురు ఎదురునందు గల శ్రీ విజయదుర్గా సమేత రామలింగేశ్వర స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క చతుర్థ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రెండో రోజు కార్యక్రమము గురు ప్రార్థన, మండప దేవతా పూజలు, ప్రధాన దేవతా మూర్తి అనుష్ఠానములు, అదేవిధంగా స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, సుందరకాండ పారాయణ, శ్రీచక్ర నవావరణార్చన మరియు నిత్యహోమము, బలిహరణ. ఈరోజు స్వామివారికి సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము, హారతి, తీర్థప్రసాదము, అదేవిధంగా భక్తులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రసాద వితరణం అంటే అన్నభోజనాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాన్ని, స్వామివారి యొక్క భోజనాన్ని స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అదేవిధంగా సాయంత్రము స్వామివారికి ఆ నమక త్రిశతి అర్చన, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళార్చన, అమ్మవారికి సహస్రనామార్చన, మహావిద్యాపారాయణ, యాగశాలలో దీక్షాహోమాలు, బలిహరణ, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం జరిగింది. హరి ఓం. ఈ కార్యక్రమంతా కూడా గుంటూరు వాస్తవ్యులు బ్రహ్మశ్రీ అవ్వారి ఉమాశంకర దీక్షితుల శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మరియు ఈ ఆలయ వ్యవస్థాపకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారి కుమారులు పవన్ కుమార్ శర్మ గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు, బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతూ ఉన్నవి. హరి ఓం.
నమః. ఈరోజు చతుర్థ వార్షికోత్సవంలో రెండో రోజున ప్రధాన దేవతలకు అనుష్ఠానములు, అట్లాగే హోమములు మరియు రామలింగేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం, అమ్మవారికి నవార్చన, అట్లాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారికి నాగవల్లితో అంటే తోమలపాకులతో సహస్రనామార్చన కార్యక్రమాలు జరిగినాయి. అట్లాగే సాయంకాలంలో స్వామివారికి మూల విరాట్లందరికీ అనుష్ఠానములు, అట్లాగే మూలమంత్రాలతో హోమాలు కార్యక్రమాలన్నీ పరిపూర్ణం జరిగినాయి. రెండో రోజున సాయంత్రం వేళలో హనుమాన్ చాలీసా ఒక నలభై ఒక్కసారి పారాయణ జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించిన అవారి ఉమాశంకర దీక్షితుల వారి బృందంచే ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి జరుగుతుంది. రేపటి దినం నందు పన్నెండు గంటలకు పూర్ణాహుతి, మహా స్వామివారి మహానివేదన అనంతరే అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కాలయ వ్యవస్థాపకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి వారి కుమారుణ్ణి నేను పవన్ కుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షణగా చూసి స్వామివారి అనుగ్రహ పాత్రులై జనాలందరూ స్వామివారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే రేపటి దినం నందు స్వామివారికి గోపుర నిర్మాణం పూర్తవటం వల్ల సంప్రోక్షణ కార్యక్రమం, అలాగే మూల మంత్రాలు అన్ని హవనాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. మాధ్యాహ్నిక సమయంలో స్వామివారికి మహాపూర్ణావతి జరుగుతుంది. పూర్ణావతి హవనం ఎమ్మటే స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సాయంత్రం నగర ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది అతిరంగంగా. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఊరేగింపును తరికించి స్వామివారి అనుగ్రహకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.